Amma muchatluku స్వాగతం. మన ధర్మంలో, సనాతన ధర్మంలో సృష్టి ఆవిర్భావం గురించి మనము ముందు వీడియోలో చెప్పుకున్నాం. అంటే పంచభూతాల యొక్క ఆవిర్భావము, దాని ద్వారా సృష్టి ఆవిర్భావం గురించి చెప్పుకున్నాం. అంటే ఈ పంచభూతాల్లో మొదటిది శూన్యము అని చెప్పుకున్నాం, ఆకాశం. అయితే మరి శూన్యం నుంచి ఏదైనా ఉద్భవిస్తుందా? మన సిద్ధాంతం ప్రకారం, ఇప్పుడు ఆధునిక సిద్ధాంతాలు కూడా అవే చెప్తున్నాయి, మన పూర్వీకులు కూడా అదే నమ్మారు. శూన్యం నుంచి ఏది రాదు, ఏది శూన్యంగా మారదు. ఇది దీని ప్రకారంగా మరి శూన్యం నుంచి సృష్టి ఎట్లా వచ్చింది అని మన వాళ్ళు వివేచన చేసినప్పుడు వాళ్ళు అక్కడే, అంటే మనం శూన్యం వరకు మనం వెళ్ళగలిగాం, అంతవరకు తెలుసుకోగలిగాం, ఆ తర్వాత మనం తెలుసుకోలేకపోయాం. అది ఎట్లా వచ్చింది, ఎట్లా జరుగుతుంది అనేది మనకు ఒక మన మానవ మేధస్సుకు అంతు చిక్కని అంశంగా ఉంది. అక్కడే మనకు దేవుడు అనేటటువంటి ఒక భావన ఏర్పడింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ శూన్యమే, ఆ శూన్యము అని మనకు అనుకుంటున్నాం, కానీ ఆ శూన్యంలో ఏదో పవర్ ఉంది. అది శూన్యం కాదు, అక్కడ ఏదో ఒక పవర్ ఉంది, ఒక శక్తి ఉంది. ఆ శక్తినే మనం ఒక పరబ్రహ్మంగా కొలుస్తున్నాం, బ్రహ్మము అంటున్నాం. అంటే ఈ శూన్యానికి సృష్టి ఆవిర్భవిస్తుంది అంటే ఆ శూన్యానికి సృష్టించగల కెపాసిటీ ఉంది, దానికే లయం చేసుకునే కెపాసిటీ ఉంది. అంటే దేని నుంచి ఉద్భవిస్తుందో, దేని దేనిలో లయం అవుతుందో అదే నేను అని మనం భగవద్గీతలో చదువుకున్నాం కదా. అంటే అదే భగవంతుడు అనేటటువంటి భావన మనలో బలంగా ఏర్పడింది. అక్కడి నుంచే భగవంతుని యొక్క ఉనికి కోసం, అంటే మనం భగవంతుడు ఇట్లా ఉంటాడు అని చెప్పలేదు మన వాళ్ళు. నిజానికి మనం ఇప్పుడు దేవుళ్ళను విగ్రహాల రూపంలో ఆరాధిస్తున్నాం, కానీ అది దానికి ఇంకొక కారణం, అది నేను తర్వాత వీడియోలో చెప్తాను. భగవంతుడు అంటే మన గ్రంథాల్లో చెప్పబడింది ఏంటి అంటే అతడు నిరాకార స్వరూపుడు, ఆకారం లేదు, నిర్గుణుడు, నిరాకార నిర్గుణ పరబ్రహ్మము అని చెప్పబడింది. అదే అనంతమైనటువంటి ఈ సృష్టిని తనలో ఇముడ్చుకున్నటువంటిది పరమాత్మ. అంటే సృష్టి అంతటికి మూలకారకుడు తనే. ఆ అతనిలోంచి సృష్టి ఉద్భవించింది, మళ్ళీ తిరిగి అతను తనలోనే లయమైపోతుంది. ఇక్కడ అతడికి లింగం కూడా లేదు. అతడు, తను అని పిలుస్తున్నా అంటే మన భాషలో మనం వ్యక్తపరచడానికి ఈ పదాలను ఉపయోగిస్తున్నాం, కానీ నిరాకార నిర్గుణ స్వరూపుడు బ్రహ్మం. నిరాకారం అంటే ఆకారము లేదు, నిర్గుణం అంటే అతని గుణము లేదు. ఇలాంటి ఒక శక్తి ఏదైతే ఉందో అతీత శక్తి, మనకు ఊహకు అందనటువంటి, మన యొక్క ఇంద్రియాలకు ద్వారా తెలుసుకోలేనటువంటి ఒక అనంతమైన శక్తి ఏదైతే ఉందో ఆ శక్తే మనము పరబ్రహ్మగా చెప్పుకుంటూ ఉంటాం. ఆ శక్తిని మనం ఆరాధించాలంటే మనకు రూపం లేకుండా మనం ఆరాధించలేం కనుక మనం ఒక రూపంలో, అంటే మానవులం కనుక ఒక మానవ రూపంలోనే, అంటే మన యొక్క ఆకారంలోనే మనం ఒక రూపాన్ని ఊహించుకుని ఆ రూపం ద్వారానే మనము ఆరాధించడం చేస్తూ ఉన్నాము. దానివల్ల మనకు ఇప్పుడు విగ్రహారాధన అనేది కూడా మనలో వచ్చింది. నిజానికి మనం పరబ్రహ్మను తెలుసుకోవాలంటే మన యోగులు ఎట్లా తెలుసుకుంటారంటే వాళ్ళ పూజల ద్వారా కాదు, వాళ్ళ యొక్క వివేచనతో వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. భగవంతుని యొక్క తత్వంలోకి మనము మారగలిగినప్పుడు మనం తెలుసుకుంటాము అనేటటువంటి సిద్ధాంతాన్ని వాళ్ళు నమ్మి ఆ దిశగా వాళ్ళు సాధన చేస్తూ ఉంటారు. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.